SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
Telugu Desam party Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో దర్శిపట్నంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాకు అనూహ్య స్పందన లభించింది. పట్నంలోని కురిచేడు రోడ్లో గల పీటీఎస్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాకు నిరుద్యోగ యువతీ యువకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. యువతకు ఉపాధి కల్పించడమే తమ లక్ష్యమని ప్రారంభోత్సవం సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేర్కొన్నారు. మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, municipal chairman Narapusetti Pichaiah తదితరులు ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం 41 కంపెనీలు ప్రతినిధులు హాజరు కాగా మధ్యాహ్నం సమయానికి 1648 మంది నిరుద్యోగ యువతీ యువకులు వారి పేర్లను నమోదు చేసుకున్నట్లు సమాచారం.
మేము Darsi నియోజకవర్గంలో అడుగుపెట్టినప్పటి నుండి చెప్తూనే ఉన్నాము, అభివృద్ధి ధ్యేయంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది. మా కుటుంబం 40 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నారు. మేము ఒక మాట ఇస్తే తప్పకుండా అది వారికి ఇచ్చిన విధంగా అది పాటిస్తాము. ఇవాళ ఈ జాబ్ మేళాకి వచ్చిన స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రేపు 20వ తారీఖు 100 రోజులు అవుతుంది. మన ముఖ్యమంత్రి గారు, అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర గారి సహకారంతో ఒక ప్రజా ప్రభుత్వం సాగుతుంది, ప్రజా పాలన సాగుతుంది.
అదే స్ఫూర్తితో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీల్లో భాగంగా ఎంతోమంది తల్లిదండ్రులు వచ్చి చెప్పుకున్నారు, ఇట్లా పిల్లలు బీటెక్ చదువుకుని ఉన్నారు, ఎంబీఏ చదువుకుని ఉన్నారు, ఏదన్నా హెల్ప్ చేయండి అని. అందులో భాగంగానే మేము ఇక్కడ దర్శిలో ఒక ఎంప్లాయ్మెంట్ సెల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. హెచ్ఆర్ టీంతో జతకట్టి. ఈ ఎంప్లాయ్మెంట్ సెల్ సంబంధించిన వివరాలు ఏంటంటే, ఆ టీం వాళ్ళు ఎప్పుడూ దర్శిలో అందుబాటులో ఉంటారు. మేము ఈ టీం ద్వారా ప్రతి ఒక్క నిరుద్యోగ యువతను టచ్ చేస్తాము. ప్రతి ఒక్క గడప ఫ్యామిలీ అందరినీ కలుస్తుంటాము. ఆ టీం వచ్చి డేటా కలెక్ట్ చేస్తారు. అందులో భాగంగానే ఈ జాబ్ మేళా 6 మంత్స్కి ఒకసారి కానీ 4 మంత్స్కి ఒకసారి కానీ ఏర్పాటు చేస్తూ ఉపాధి అవకాశాలు కల్పిస్తుంటాము. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ని బట్టి మీకు జాబ్స్ వస్తుంటాయి. ఒకవేళ ఎవరికన్నా ఇవాళ ఇంటర్వ్యూ క్వాలిఫై అవ్వలేదంటే మీరు దాని గురించి వరి అవ్వద్దు. ఇక్కడ ట్రైనింగ్ కూడా ఇస్తారు. 3 months 6 months training ఇచ్చి మళ్ళీ జాబ్స్లోకి తీసుకుంటారు. మనం చూస్తూనే ఉన్నాము, మన సీఎం గారు మొన్న విజయవాడలో వరద బాధితులకు, విజయవాడ ప్రజల్ని కాపాడేందుకు ఆయన ఎలా నిరంతరం కృషి చేశారు. అక్కడే ఉండి పరిస్థితులన్నీ మళ్ళీ బ్యాక్ టు నార్మల్ యథాస్థితికి వచ్చేదాకా అక్కడే ఉండి పోరాడారు. వారిని ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రజలకి ఎంతో కొంత మాకు శక్తికి తగ్గట్టుగా కృషి చేయాలి అని ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనివల్ల ఎంతో కొంత మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను. అందరూ యువత అన్ని ఇంటర్వ్యూల్లో పాల్గొనండి. పార్టీలకు అతీతంగా వచ్చి యువత ఇందులో పాల్గొనండి. మీరు రేపు భవిష్యత్తు నెక్స్ట్ జనరేషన్ చేతుల్లో ఉంది. మీరందరూ ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మేము ఎప్పుడూ ఇక్కడే మీకు అండగా అందుబాటులో ఉంటాము. Darsi అభివృద్ధికి మేము నిరంతరం కృషి చేస్తాము. ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వెయిట్ చేయండి. ఇంటర్వ్యూస్కి వచ్చిన వాళ్ళని ఇంటర్వ్యూస్ చేసుకునివ్వండి. ఇంటర్వ్యూస్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. దయచేసి ఎవరు ఎక్కడైతే.
అందరూ ఒక 5 నిమిషాలు ఓపికగా కూర్చోండి. Darsi నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు.
Like, share, subscribe, and get notification.